హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ అర్హతలు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కొత్త విధానంలో కూడా ఈ డబ్బులు అనేది కూడా పంపిణీ చేయబోతున్నట్లు అధికారికంగా అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అయితే అసెంబ్లీలో జరిగిన కేబినెట్ ఆమోదంలో అయితే ప్రసంగించడం జరిగింది. ఇలా చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, ఇంకా ఎవరైనా రైతులు, మీకు తెలిసిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా వెంటనే కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇదివరకే మనం చాలా వీడియోల్లో కూడా తెలియజేయడం ఏమంటే, ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే తెలిపాము. ఎందుకంటే మనకి డేట్ అనేది కూడా ఇంకా లేదు కాబట్టి, అంటే కొద్ది రోజులు మాత్రమే ఈ పథకానికి అయితే సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తారు కాబట్టి వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే క్రిందటి వీడియోలో కూడా తెలిపాము. ఇక మనకు చివరి తేదీ అనేది కూడా ప్రకటించబోతున్నారు. ఎందుకంటే అనేక వర్షాల కారణంగా అయితే నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం కింద డబ్బులు అనేది కూడా అందజేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే 680 కోట్ల రూపాయలు అయితే నష్టపోయిన రైతులందరికీ కూడా డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. రైతులకు నియోజకవర్గాల వారీగా వెళ్ళి ఎవరైతే పంటలు నష్టపోయిన వారు ఉన్నారో వారందరికీ కూడా నిత్యావసర సరుకులతో పాటు డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా మీ పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరైనా అనేక వరదల కారణంగా, వర్షాల కారణంగా నష్టపోయిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మీకు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. అదేవిధంగా ఈ పథకం సంబంధించి డబ్బులు అనేది కూడా వారం రోజుల నుండి డబ్బులు రైతుల ఖాతాలలో కూడా జమ అవుతున్నాయి. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అయితే అసెంబ్లీలో కూడా ప్రసంగించడం జరిగింది. రైతులు తప్పనిసరిగా అయితే ఈ అర్హతలు అయితే కలిగి ఉండాలని, ఈ అర్హతలు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులు అవుతారని అయితే తేల్చి చెప్పారు. మొదటగా అర్హుల విధానాన్ని కూడా మనం తెలుసుకుందాం. మొదటిగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకొని ఉండాలి. ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు. రేషన్ కార్డు ఖచ్చితంగా అయితే కలిగి ఉండాలి. ఆధార్ కార్డు అయితే ఏపీలో నివసిస్తున్నట్లుగా అడ్రస్ అనేది కూడా ఉండాలి. అదేవిధంగా మీరు వేసిన పంటలు ఏ ఏ పంటలు అయితే వేసి ఉన్నారో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకొని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకుని ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులవుతారు. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ 17వ ఇన్స్టాల్మెంట్ పొందిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులవుతారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారికంగా అయితే తెలపడం జరిగింది. ఇక అనర్హుల విషయానికి వస్తే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా పే చేస్తూ ఉండకూడదు. ఏ రైతు కూడా ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ అయితే అయి ఉండకూడదు. అలాగే రేషన్ కార్డు లేకుండా ఉంటే కూడా ఖచ్చితంగా అయితే వీరికి ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు. అలాగే 4 చక్ర వాహనాలు కూడా ఏ రైతు కూడా కలిగి ఉండకూడదు. 5 ఎకరాల పైన ఖచ్చితంగా అయితే భూమి అనేది కూడా కలిగి ఉండకూడదు. ఇలా ఉన్న రైతులకు ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు. ఇక అర్హులు అనర్హుల విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం. ఇక ఏ విధానంలో ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో అందజేస్తారంటే, ఎవరైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కొత్తగా అయితే ఇప్పుడు మనకు తెలిపిన విధంగా ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉన్నారో ఆ బ్యాంకు ఖాతాలకు మొదటగా అయితే డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపారు. వెంటనే కూడా మరొకసారి ఆధార్ లింక్ అదేవిధంగా మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఉందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క ఖాతాల్లో ఎంత డబ్బులు జమ అయ్యాయి అనేది కూడా మీకు మెసేజ్ రూపంలో కూడా మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అలాగే నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమంటే ఈ పథకానికి ప్రతి రైతు కూడా అర్హత పొందాలనేదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోండి. నిర్లక్ష్యం చేయొద్దండి. ఈరోజు చేద్దాంలే రేపు చేద్దాం అనేసి టైం అయితే లేదు. ఖచ్చితంగా అయితే ఆధార్ లింక్ అనేది కూడా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా అయితే ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు. మళ్ళీ కూడా డబ్బులు పొందడానికైతే ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇది ఆప్షన్ అనేది కూడా ఉండదు. ఖచ్చితంగా మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులు కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఉచిత పంటల బీమా అనేది కూడా ప్రవేశపెట్టారు కాబట్టి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభమవుతున్నాయి. ఖచ్చితంగా ఒకవేళ ఏమన్నా మీరు వేసిన పంటలు ఏవైనా వరదల కారణంగా, అనేక వర్షాల కారణంగా నష్టపోయిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. దానికి సంబంధించి వేసిన పంటలకు సంబంధించి తగిన నష్టపరిహారం అనేది కూడా మీరు వెంటనే కూడా పొందగలుగుతారు. నిర్లక్ష్యం అయితే చేయకండి. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసే సమయం కూడా ఉంది. మరో 2 రోజుల్లో అంటే 7వ తేదీ లోపలైతే ఖచ్చితంగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నేరుగా డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా అయితే విడుదల చేస్తారు. విడుదలైన అమౌంట్ అనేది కూడా వారం రోజుల పాటు రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను, అదేవిధంగా ఆధార్ సీడింగ్, మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఇవన్నీ చేయించుకొని పెట్టుకోండి. అనేక జిల్లాలలో అయితే ఇప్పటికే సర్వే అనేది కూడా కంప్లీట్ అయ్యాయి. కొద్దిపాటి జిల్లాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగిలి ఉన్న జిల్లాలను కూడా సర్వే అనేది కూడా చేస్తున్నారు. సర్వే చేసిన అనంతరం రైతుల యొక్క ఖాతాల్లో కూడా నేరుగా అయితే అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అందజేయాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇంకా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు అన్ని రంగాల్లో అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా పదే పదే చెప్పడం ఏమిటంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క పట్టాదార్ పాస్బుక్లకి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని పెట్టుకోండి. మీరు మీ ఇంటి వద్దకే వచ్చిన ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు వివిధ పథకాలకు సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రూఫ్లు అనేది కూడా అడిగినప్పుడు ఈ ప్రూఫ్లు అనేది కూడా చూపించినట్లయితే మీకు ఖచ్చితంగా అయితే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందో లేదో కూడా మరో 2 రోజుల్లో కూడా విడుదల చేయబోతున్నారు. విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.